సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. ఈ mysterious story related part one and part two చూడకుండా ఈ వీడియో కంటిన్యూ చేయకండి, ఎందుకంటే కంటిన్యూటీ మిస్ అవుతుంది. ఈ వీడియోలో చాప్టర్ త్రీ చూద్దాం. Chapter three, the revenge of the five elements. ప్రదేశం రుద్రగిరి క్లాక్ టవర్. సమయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు. బయట జోరుగా వర్షం పడుతుంది. క్లాక్ టవర్ పైన ఉన్న పెద్ద గడియారం ముళ్ళు టిక్ టిక్ మంటూ శబ్దం చేస్తుంది. అర్జున్ తన జీప్ దిగి టవర్ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. అక్కడ కానిస్టేబుల్ శివ మరియు కొంతమంది పోలీసులు అప్పటికే ఉన్నారు. శివ: సార్, ఇటువైపు. అర్జున్ టవర్ చివరి అంతస్తులోకి వెళ్ళాడు. అక్కడ గడియారం యంత్రం, క్లాక్ మెకానిజం పక్కన ఒక వ్యక్తి మృతదేహం వేలాడుతుంది. అతని పేరు శాస్త్రి. సుమారు అరవై ఏళ్లుంటాయి అతనికి. రుద్రగిరిలో ప్రముఖ జ్యోతిష్యుడు. అర్జున్ ఆ శరీరాన్ని పరిశీలించాడు. నరసింహలాగే ఇతని శరీరం బయట బాగానే ఉంది, కానీ నోటి నుండి నల్లటి పొగ వస్తున్న ఆనవాళ్లు ఉన్నాయి. అర్జున్: ఇతను ఎలా చనిపోయాడు? శివ: ఊపిరాడక చనిపోయినట్టుంది సార్, కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే గానీ అసలు విషయం తెలియదు. అర్జున్ టవర్ కిటికీలోంచి బయటకు చూశాడు. హోరున గాలి వీస్తుంది. అర్జున్ మనసులో పరంధామయ్య చెప్పిన మాటలు మెదిలాయి, పంచభూతాలకు ప్రతీకగా ఐదుగురి బలి అని. అర్జున్ తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, మొదటి హత్య మ్యాన్షన్లో జరిగింది, అది భూమి, ఎర్త్ మీద. ఇప్పుడు ఈ హత్య గాలిలో, అంటే ఎత్తైన టవర్ మీద జరిగింది. ఇది వాయువు, ఎయిర్. అంటే హంతకుడు పంచభూతాల వరుసలో వెళ్తున్నాడా అని అనుకుంటాడు తన మదిలో. ప్రదేశం పోలీస్ స్టేషన్ ఫోరెన్సిక్ ల్యాబ్. సమయం మరుసటి రోజు ఉదయం పది గంటలు. డాక్టర్ ప్రకాష్ రిపోర్ట్తో వచ్చాడు. డాక్టర్ ప్రకాష్: అర్జున్, నీ అనుమానం నిజమే. శాస్త్రి గారు ఊపిరితిత్తులు, లంగ్స్ పూర్తిగా కాలిపోయాయి. ఎవరో విషపూరితమైన వాయువును, టాక్సిక్ గ్యాస్ను ఆయన పీల్చుకునేలా చేశారు. అది కూడా పాదరసం, మెర్క్యూరీ వేపర్ లాంటిది. అర్జున్: అంటే నా థియరీ కరెక్టే. మొదటిది పృథ్వీ, భూమి మీద. రెండోది వాయువు, గాల్లో. ఇక మూడు మిగిలాయి: అగ్ని, ఫైర్, జలం, వాటర్, ఆకాశం, స్పేస్. అప్పుడే కానిస్టేబుల్ శివ పరిగెత్తుకుంటూ వచ్చాడు. శివ: సార్, క్లాక్ టవర్ దగ్గర దొరికిన శాస్త్రి గారి డైరీలో ఒక పాత ఫోటో దొరికింది. అర్జున్ ఆ ఫోటోను చేతిలోకి తీసుకున్నాడు. అది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నాటి బ్లాక్ అండ్ వైట్ ఫోటో. అందులో ఐదుగురు వ్యక్తులు ఒక యాగాన్ని, రిచువల్ భంగం చేస్తున్నట్లుగా ఉంది. మధ్యలో ఒక వ్యక్తిని వారు బంధించి ఉన్నారు. అతనే జమీందార్ రఘునందన్.
ఆ ఫోటో వెనుక పేర్లు ఇలా రాసి ఉన్నాయి. ఒకటోది ధర్మయ్య, ఈయనొచ్చేసి నరసింహ తాత, చనిపోయాడు ఆల్రెడీ. రెండోది విశ్వనాథం, శాస్త్రి తండ్రి, ఇతను కూడా చనిపోయాడు. ఇక మూడోది రంగారావు, నాలుగోది భూపతి, ఐదు సూర్యం. అర్జున్ కళ్ళు ఆ ఐదో పేరు మీద ఆగిపోయాయి, సూర్యం పేరు మీద. అర్జున్ గుండె వేగం పెరిగింది. ఆ పేరు అతనికి బాగా తెలుసు. సూర్యం అంటే ఎవరో కాదు, అర్జున్ యొక్క సొంత తాతయ్య. అర్జున్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నిన్న రాత్రి ఆ సీసాలోని ద్రవం తన ముఖాన్ని ఎందుకు చూపించిందో ఇప్పుడు అర్థమైంది. ఆ హంతకుడు లేదా ఆ శక్తి పగ తీర్చుకుంటున్నది ఆ ఐదుగురు వ్యక్తుల వారసుల మీద. మరియు ఆ జాబితాలో అర్జున్ కూడా ఒకడు. ప్రదేశం రుద్రగిరి పాత శివాలయం. సమయం సాయంత్రం ఆరు గంటలు. లిస్ట్లో ఉన్న మూడో పేరు రంగారావు. అతని మనవడు ఎవరో తెలుసుకోవడానికి అర్జున్ రికార్డ్స్ వెతికాడు. అతను ఈ ఊరి పాత పూజారి ఈశ్వర్ అని తెలుసుకున్నాడు. అర్జున్ వెంటనే శివాలయానికి బయలుదేరాడు. ఈశ్వర్ ప్రమాదంలో ఉన్నాడు, అగ్ని ఫైర్ గండం పొంచి ఉంది అని కానిస్టేబుల్ శివాకి వైర్లెస్లో చెప్పాడు. అర్జున్ గుడికి చేరుకునేసరికి అక్కడ సాయంకాల హారతి జరుగుతుంది. భక్తులు చాలామంది ఉన్నారు. గర్భగుడిలో ఈశ్వర్ హారతి ఇస్తున్నాడు. అర్జున్ జనం మధ్యలో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈశ్వర్ గారు ఆగండి అని గట్టిగా అరిచాడు. కాని అప్పటికే ఆలస్యమైంది. ఈశ్వర్ చేతిలోని కర్పూర హారతి ఒక్కసారిగా పెద్ద మంటగా మారింది. ఆ మంట సాధారణమైనది కాదు. అది నీలం రంగులో బ్లూ ఫ్లేమ్లో మండుతోంది. ఆ మంట ఈశ్వర్ శరీరాన్ని చుట్టుముట్టింది. అతను కేకలు వేయడం మొదలుపెట్టాడు. అర్జున్ తన కోట్ తీసి మంటలు ఆర్పడానికి ప్రయత్నించాడు. కానీ ఆ మంటలు నీళ్లలాగా ప్రవహిస్తున్నాయి. క్షణాల్లో ఈశ్వర్ బూడిదగా మారిపోయాడు. జనం భయంతో పరుగులు తీశారు. అర్జున్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. మూడో బలి అగ్ని పూర్తయింది. ఆ గందరగోళంలో గుడి ఘంటానాదం వినిపించింది. ఆ శబ్దం మధ్యలో అర్జున్కి ఒక గంభీరమైన గొంతు వినిపించింది. అది అతని చెవిలో గుసగుసలాడినట్టు ఉంది. ఇంకా ఇద్దరు. నీ నీడ దగ్గర పడుతుంది అర్జున్. అర్జున్ వెనక్కి తిరిగి చూశాడు. గుడి స్తంభం చాటున ఒక నల్లటి ఆకారం, బ్లాక్ హుడెడ్ ఫిగర్ కనిపించి మాయమైంది. వరుసగా మూడు హత్యలు జరిగాయి ఇప్పటి వరకు. భూమి, వాయువు, అగ్ని. ఇంకా మిగిలింది జలం, వాటర్ మరియు ఆకాశం, స్కై. లిస్ట్లో ఉన్న నాలుగో వ్యక్తి భూపతి వారసుడు ఎవరు? ఐదో వ్యక్తి అర్జున్ అని అతనికి తెలిసింది. కానీ హంతకుడు అర్జున్ని చివరిదాకా ఉంచుతాడా? అసలు ఆ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏం జరిగింది? తన తాతయ్య ఆ జమీందారును ఎందుకు బంధించాడో? ఇవన్నీ తెలవాలంటే చాప్టర్ ఫోర్ కోసం వెయిట్ చేయాలి. ఒకవేళ ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.